మీకు చంద్రగ్రహ దోషం తొలగడానికి చంద్రుడు మీ జాతకంలో ఏదన్నా దోషప్రదంగా ఉంటే ఆ చంద్రుడు మీకు అనుకూలం కావడానికి, చంద్రుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కోసము మీరు పది సోమవారాల పాటు శివుడిని బియ్యంతో పూజించాలి. అంటే ఈ పది సోమవారాల పాటు మీరు బ్రహ్మచర్యం పాటించాలి. పది సోమవారాల పాటు ఏకభుక్తం చేయాలి. ఈ పది సోమవారాల పాటు మీరు అన్ని విధాలుగా సిగరెట్లు తాగరాదు, మద్యం తినరాదు, మాంసం తినరాదు, మద్యం తాగరాదు, సిగరెట్లు బీడీలు కానీ తాగరాదు, పాన్ పరాకులు గుట్కాలు ఏమన్నా ఉంటే అవి కూడా తినకూడదు. ఓకేనా? అట్లాగే ఈ పది సోమవారాల పాటు మీరు బ్రహ్మచర్యం పాటించాలి, భూశయనం చేయాలి. భూశయనం చేయలేని వాళ్ళు మీరు ఏదన్నా మంచం మీద అయినా సరే పడుకోవచ్చు. ఈ పది సోమవారాల పాటు మీరు ఆ పడుకునేటువంటి బట్టలు కూడా ముందుగానే పిండి వాటిని పక్కకు పెట్టుకోండి. అంటే మీరు పడుకునే చాప, దుప్పటి ఇవన్నీ కూడా ముందుగానే ఉతికి పక్కకు పెట్టుకోండి. ఈ పది సోమవారాల పాటు మీరు ఓపికతో ఉండాలి, శాంతంగా ఉండాలి, మంచి మాటలే మాట్లాడాలి, ప్రతి ఒక్కరిలో కూడా దైవాన్నే దర్శించాలి. ఓకేనా? ఈ పది సోమవారాల పాటు మీరు అన్ని విధాలుగా ఉపవాసం ఉండాలి వీలైనంత మట్టుకు. ఈ పది సోమవారాల పాటు మధ్యలో లేడీస్కి ఏదన్నా ఇబ్బంది కనుక వస్తే, డేట్ అట్లాంటిది వస్తే ఒక సోమవారం పూట ఆపేసి నెక్స్ట్ సోమవారం నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ పది సోమవారాల పాటు మధ్యలో ఏదన్నా జాత శౌచం కానీ మృత శౌచం కానీ అట్లాంటివి వస్తే మధ్యలో ఆ సోమవారం పూట ఆపేసి మళ్ళీ నెక్స్ట్ సోమవారం నుంచి కంటిన్యూ చేసుకోండి. అట్లాగే ఈ పది సోమవారాల పాటు మధ్యలో ఏదైనా లేడీస్కి ఇబ్బంది కనుక వస్తే అది మధ్యలో ఆపేసి మళ్ళీ నెక్స్ట్ సోమవారం నుంచి మీరు కంటిన్యూ చేసుకోండి. ఓకేనా? అయితే ఈ పది సోమవారాల పాటు ఏం చేయాలి? ఈ పది సోమవారాల పాటు ఏం చేయాలి అంటే మీరు ఒక పది కిలోల బియ్యం కానీ, లేదా ఐదు కిలోల బియ్యం కానీ, లేదా మూడు కిలోల బియ్యం కానీ, రెండు కిలోల బియ్యం కానీ, లేదా కిలో బియ్యం కానీ కొనుక్కొని రండి. ఆ కొనుక్కునేటప్పుడు కూడా మీరు శుచిగా శుభ్రంగా ఉండి ఉతికిన బట్టలు ధరించి ఆ పది కిలోల బియ్యాన్ని కొనుక్కొని ఇంటికి రండి. కొనుక్కొని ఇంటికి వచ్చి వాటిని సపరేట్గా ఒక డబ్బాలో పోసుకోండి. మళ్ళీ వాటిని డైలీ మనం వండుకునేటువంటి ఆహారం కోసం ఉపయోగించకుండా చూసుకోండి. వాటిని సపరేట్గా ఒక డబ్బాలో పోసి పెట్టుకోండి. అయితే మీరు ఏం చేస్తారంటే సోమవారం పూట ఉదయమే లేచి తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి మీరు ఈ ప్రక్రియ సోమవారము ఉదయం ఐదు నుంచి ఏడు వరకైనా చేసుకోవచ్చు, లేదా సాయంత్రము ఐదు నుంచి ఏడు వరకైనా చేసుకోవచ్చు.
అట్లాగే ఈ పది సోమవారాల పాటు ఒకటే శివలింగానికి ఈ ప్రక్రియను చేయాలి. అంటే మీరు ఇంట్లో చేసుకుంటే ఇంట్లో శివలింగానికే చేయండి పది సోమవారాల పాటు. లేదా మీరు ఏదైనా శివాలయానికి వెళ్తే ఒకటే శివాలయానికి ఒకటే శివలింగానికి పది సోమవారాల పాటు ఈ పూజ చేసుకోండి. చూసుకోండి, ముందుగానే చూసుకొని ఈ ప్రక్రియ స్టార్ట్ చేయండి. మీరు ఉదయాన్నే తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి ఈ బియ్యం తీసుకొని శివాలయానికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ ముందుగా దీపం వెలిగించి దీపం వెలిగించి అక్కడ ముందుగా శివలింగాన్ని కడగండి. మంచినీళ్ళతో శుభ్రంగా కడగండి. కడిగేసిన తర్వాత శివలింగానికి ఇప్పుడు మీరు బియ్యం తీసుకొని వెళ్తారు కదా తీసుకొని వెళ్తారు కదా అప్పుడు ఈ బియ్యంని ఏం చేయాలంటే ఫస్ట్ కడగండి. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ పోసి కడగండి, నీళ్ళల్లో పోసి కడగండి. కడిగేసి ఆ బియ్యంని చేతిలోకి తీసుకొని మన రెండు దోశలలోకి తీసుకొని శివుడి మీద పోస్తూ శివ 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 అంటూ శివుడి మీద పోయండి. లేదా ఏదన్నా శివుడికి సంబంధించిన ఏదన్నా మంత్రం కనుక మీకు వస్తే ఆ శివుడికి సంబంధించిన మంత్రంతోనైనా సరే మీరు ఆ శివలింగం మీద ఆ బియ్యాన్ని మీ రెండు దోశలలోకి తీసుకొని శివుడి మీద పోస్తూ ఆ శివ మంత్రం చెప్పండి. లేదా శివ శివ అనుకుంటూ శివుడి మీద ఆ బియ్యం పోయండి. పోసేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అట్లాగే కూర్చోండి. కూర్చొని మళ్ళీ ఆ బియ్యాన్ని సపరేట్గా మళ్ళీ ఆ శివలింగం మీదకి తీసేసి మీరు చేతిలోకి బియ్యాన్ని చేతుల్లో రెండు చేతుల్లోకి తీసుకొని శివలింగం మీద పోస్తారు. పోసేసిన తర్వాత మీరు ఒక రెండు నిమిషాలు అట్లాగే కూర్చోండి. కూర్చొని మళ్ళీ ఏం చేస్తారు అంటే ఆ బియ్యాన్ని తీసుకోండి, ఒక సపరేట్ ఒక కవర్లోకి తీసుకోండి. కవర్లోకి తీసుకోండి. తీసుకొని మీరు మళ్ళీ ఆ శివలింగాన్ని పూర్తిగా మంచినీళ్ళతో శుభ్రంగా కడిగేయండి. కడగండి. కడిగిన తర్వాత ఆ శివుడికి విభూతి గంధము పెట్టండి, ధూపం వేయండి. ముందుగానే దీపం వెలిగించి ఈ ప్రక్రియను స్టార్ట్ చేయండి. ఏదైనా పండు ఫలము మీ దగ్గర ఉంటే అది పెట్టండి. పెట్టేసి శివుడి చుట్టూ ఒక మూడు కానీ ఐదు కానీ ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసిన తర్వాత మళ్ళీ శివుడి దగ్గర ఒక రెండు నిమిషాలు కూర్చోండి. శివుడి దగ్గర ఒక రెండు నిమిషాలు కూర్చోండి. కూర్చున్న తర్వాత మీరు ఇప్పుడు ఈ బియ్యాన్ని తీసుకొని ఇంటికి రావాలి. ఇంటికి వచ్చి అక్కడ మీకు దగ్గరలో ఏదన్నా గోశాల ఉంటే, అంటే దేశవాళీ గోవు అయి ఉండాలి, పైన మూపురము కింద గంగడోలు ఉండాలి. ఆ గోవుకు ఈ బియ్యాన్ని, ఆ బియ్యంలో కొంచెం బెల్లం కూడా కలిపేసి ఆ బియ్యాన్ని గోవుకు అంటే ఆవుకు తినిపించండి. ఆవుకు తినిపించండి. ఓకేనా? ఇట్లా పది సోమవారాల పాటు చేయాలి. ఈ పది సోమవారాల పాటు అన్ని విధాలుగా నియమాలు పద్ధతులు పాటిస్తూ దీక్షగా ఉండి చేయండి. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో విశ్వాసంతో చేయండి.
ఓకేనా? ఏకాగ్రతతోటి చిత్తశుద్ధితోటి పది సోమవారాల పాటు ఉండి చేయండి. ఈ పది సోమవారాల పాటు మీరు ఉదయం కానీ ఐదు నుంచి ఏడు వరకు లేదా సాయంత్రం ఐదు నుంచి ఏడు వరకు ఒకటే టైంలో ఒకటే సమయంలో చేయండి. తద్వారా మీకున్నటువంటి సమస్తమైనటువంటి ఈ చంద్రగ్రహ ద్రో దోషాలు అనేటివి తొలగిపోయి చంద్రుడు మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటాడు, అన్ని విధాలుగా బాగుంటుంది. మీకు చంద్ర.